Event has been cancelled due to overcrowd. I would request go back. Event has been cancelled.
మాది ప్రకాశం డిస్టిక్ అండి. ప్రొడ్యూసర్ గారి పాస్ తోటి మేము ఎంఐపి గ్యాలరీలోకి వచ్చాము దేవర ఆడియో రిలీజ్ దానికి. మేము లోపలికి వచ్చిన తర్వాత క్రౌడ్ ఎక్కువ ఉండటం వల్ల మాది ఎంఐపి పాస్ ఉంది, మాకు ఎక్కడ ప్లేస్ ఇస్తారు ఏంది అని చెప్పి అడిగాము. అడిగితే పిలిచారు, పక్కన నుంచో పెట్టారు మమ్మల్ని. నుంచున్న తర్వాత మా ఫ్రెండ్స్ మిగతా వాళ్ళు వస్తే వాళ్ళ దగ్గర కూడా ఎంఐపి పాస్లు ఉన్నాయి, రండి ఇటు సైడ్ నుంచుందాం అని పిలిస్తే బౌన్సర్ ఒక అతను వచ్చి బూతులు తిట్టాడు. భయ్యా నువ్వు ఎందుకు తిడుతున్నావు భయ్యా, ఇది కరెక్ట్ ప్రాసెస్ కాదు అంటే ఆంధ్ర నుంచి కొట్టాడు. కొట్టిన తర్వాత లోపల కూర్చున్న వాళ్ళకి పాసులు ఉన్నాయా అవన్నీ ఎవరు క్లారిటీ లేదు. మేము అడిగాం, మా పాస్ ఉంది, ప్లేస్ ఇస్తే ఇవ్వండి, లేకపోతే మేము వెయిట్ చేస్తామని చెప్పి వెయిట్ చేస్తామని చెప్తే హోటల్ స్టాఫ్ ఎవరో ఒక అతను ఉండి పక్కన ఇట్లా నుంచో పెట్టాడు. మేము ఒక 9 మెంబర్స్ దాకున్నాము. కొట్టాడు. కొట్టిన తర్వాత ఎందుకు కొట్టాడు, ఎవరు ఏంది అని అడిగితే మీ మేనేజర్ని పిలవండి, మీ మేనేజర్తో మేము మాట్లాడతాము అంటే మేనేజర్ వచ్చిన తర్వాత మేము కాదండి, మీరు స్టేజ్ స్టార్టింగ్కి వెళ్ళాలి అన్నారు. స్టేజ్ స్టార్టింగ్ దగ్గరికి పంపించారు. స్టేజ్ స్టార్టింగ్ దగ్గరికి వచ్చి మాట్లాడితే ఒక పర్సన్ వచ్చాడు, ఫస్ట్ ఎయిడ్ చేపిస్తాం ఆగండి అన్నాడు. ఇప్పుడు దాకా ఫస్ట్ ఎయిడ్ లేదు.
సార్ ఎవరు కొట్టారు మిమ్మల్ని?
బౌన్సర్స్ అండి,
బౌన్సర్స్ కొట్టారా? లాఠీతోట?
లాఠీతో కాదు చేత్తో గుద్దాడు.
చేత్తో గుద్దితే కన్ను.
స్పెట్స్ ఉన్నాయి నాకు యాక్చువల్లీ, కొడితే స్పెట్స్ కట్ అయ్యి ఇదిగోండి గ్లాస్.
స్పెట్స్ ఇరిగిపోయినాయి. స్పెట్స్ ఇరిగి ఇక్కడ ఇది కట్ అయిపోయింది.
అభిమాన సోదరులకి నమస్కారం. ఈరోజు devara pre release event జరగకపోవటం, క్యాన్సిల్ అవటం నిజంగా చాలా బాధాకరం. ముఖ్యంగా నాకింకా చాలా బాధగా ఉంటుంది, మీ అందరికీ తెలుసు. అవకాశం దొరికినప్పుడల్లా మీతో సమయం గడపాలని, devara movie గురించి, devara movie కోసం మేము పడిన కష్టం గురించి మీ అందరికీ వివరిద్దామని నేను చాలా ఎక్సైటెడ్గా ఉన్నాను. కానీ సెక్యూరిటీ రీజన్స్ వల్ల ఈ ఈవెంట్ని క్యాన్సిల్ చేయడం జరిగింది. మళ్ళీ చెప్తున్నాను, మీతో పాటు నేను బాధపడుతున్నాను. మీకంటే నా బాధ చాలా పెద్దది, ఎక్కువ కూడా. కానీ ఇది ఇలా జరగడం దేవరా ప్రొడ్యూసర్స్ వల్ల లేకపోతే ఈవెంట్ ఆర్గనైజర్స్ని వాళ్ళని బ్లేమ్ చేయడం కూడా తప్పనేది నా ఫీలింగ్. అది ముందుగా ఈ మీరు కురిపించే ఈ ప్రేమకి ఆ జన్మాంతం రుణపడిపోయి ఉంటాను. కానీ ఈరోజు మనం కలవకపోయినా సెప్టెంబర్ 27వ తారీఖు మనందరం కలవబోతున్నాం. దేవరా చిత్రాన్ని మీరందరూ చూడబోతున్నారు. మీరందరూ చూసి నేను ఎప్పుడూ మీకు చెప్పినట్టే మీరు కాలర్ ఎగరేసుకుని తిరిగేలాగా చేయడమే నా బాధ్యత అని, దాంతో వచ్చే ఆనందం ఎంతో నేను మాటల్లో చెప్పలేను. 27వ తారీఖు సెప్టెంబర్ అదే జరుగుద్దని నేను ప్రగాఢంగా నమ్ముతున్నాను. శివగారు ఎంతో కష్టపడి ఎంతో అద్భుతమైనటువంటి సినిమా తీయడం జరిగింది. అందరూ చూడండి, అందరూ ఆనందించండి. అన్నిటికంటే ముఖ్యంగా మీ ఆశీర్వాదం ఈ దేవరకి చాలా అవసరం, నాకు చాలా అవసరం. సో దయచేసి మీ ఆశీర్వచనాన్ని మాకు అందిస్తారని మిమ్మల్ని కోరుకుంటూ, ఇంకొక మాట, మీరందరూ జాగ్రత్తగా ఇంటికి తిరిగి వెళ్తారని ఇంకొకసారి మీ అందరికీ నేను గుర్తు చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై ntr.